హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఒకటి నుండి పది తరగతి టెట్ డిఎస్సి తప్పనిసరి. మరి ఇంటర్కు ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రభుత్వ పాఠశాలల్లో ఒకటో తరగతి నుంచి పదవ తరగతి విద్యార్థులకు పాఠాలు బోధించే ఉపాధ్యాయులు తప్పనిసరిగా టెట్ డిఎస్సి పరీక్షలు ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఆ తదుపరి విధుల్లో చేరిన తర్వాత కొంతకాలం పాటు వారికి ఉపాధ్యాయ శిక్షణ ఇస్తారు. అలాంటిది ఇంటర్మీడియట్ స్థాయి పాఠశాలలను బోధించడానికి ఎలాంటి బోధనానుభవం లేని వారిని నియమించడం ఏంటని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. అయితే నాన్ టీచింగ్ స్టాఫ్లో దూర విద్య ద్వారా పీజీ డిగ్రీ సర్టిఫికేట్లు పొందిన వారు అర్హులుగా అధికారులు సాకు చూపి నియమిస్తున్నారు. కానీ వీరు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సైన్స్, గణితం వంటి క్లిష్టమైన సబ్జెక్టులను ఎలా బోధిస్తారని ప్రశ్నిస్తున్నారు. ఇంటర్ విద్యార్థులకు బోధించాలంటే కనీసం APPSC పరీక్ష ఉత్తీర్ణత అయ్యి ఉండాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అత్యధిక శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆర్థికంగా బలహీన వర్గాలకు చెందిన వారు కావడంతో అధికారులు ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారనే విమర్శలు వస్తున్నాయి. నెక్స్ట్ న్యూస్, ఇంటర్ బోర్డును ప్రక్షాళన చేయాలి లేదా రద్దు చేయాలి ఉపాధ్యాయ సంఘాలు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తీసుకొచ్చిన తొమ్మిది వందల ముప్పై తొమ్మిది జీవోను పునరుద్ధరించి ఇంటర్ బోర్డును ప్రక్షాళన చేయాలి లేదా రద్దు చేయాలని మున్సిపల్ టీచర్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రాధాకృష్ణ ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. రాష్ట్రంలోని ఏలూరు, తెనాలి, కాకినాడ, కర్నూలు, విజయవాడ, విశాఖపట్నం ఇతర పట్టణాలలో ఉన్న పురపాలక జూనియర్ కళాశ కాలేజీలను మరలా పురపాలక శాఖలలోనే విలీనం చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్న బోధనేతర సిబ్బందికి జూనియర్ లెక్చరర్లుగా పదోన్నతులు కల్పించాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని స్కూల్ టీచర్ అసోసియేషన్ పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్లు ఆ సంఘ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కాడిశెట్టి శ్రీనివాసులు, తమ్మినాన చందనరావు తెలిపారు. అత్యంత బోధనా అనుభవం కలిగిన అత్యున్నత అర్హతలు కలిగిన టీచర్లు ఇంటర్మీడియట్ విద్యను బోధించడానికి జూనియర్ లెక్చరర్లుగా పనికిరారా అని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ బాలాజీ, ప్రధాన కార్యదర్శి జీవి సత్యనారాయణ ఓ ప్రకటనలో ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. పోస్టుల భర్తీకి జీవోలు ఇలా. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో లెక్చరర్ల నియామకానికి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ప్రభుత్వాలు తీసుకొచ్చిన జీవోలు ఇలా ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తీసుకొచ్చిన జీవో తొమ్మిది వందల ముప్పై తొమ్మిది ప్రకారం జిల్లా పరిషత్ మున్సిపల్ టీచర్లకు ఇరవై ఐదు శాతం, ప్రభుత్వ టీచర్లకు ఇరవై ఐదు శాతం పదోన్నతుల కోటాలో భర్తీ చేయాలి. మిగిలిన యాభై శాతం మందిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై మూడులో తీసుకువచ్చిన మూడు వందల రెండు జీవో ప్రకారం యాభై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నలభై శాతం జిల్లా పరిషత్ ప్రభుత్వ టీచర్లను పదోన్నతుల ద్వారా భర్తీ చేయాల్సి ఉంది. మిగిలిన పది శాతం నాన్ టీచింగ్ స్టాఫ్ ద్వారా భర్తీ చేయాల్సి ఉంది. ఇందులో గతంలో ఉన్న మున్సిపల్ టీచర్లు ఇరవై ఐదు శాతం కోటా తొలగించారు. ఆ తదుపరి రెండు వేల ఎనిమిదిలో తీసుకొచ్చిన రెండు వందల ఇరవై మూడు జీవో ప్రకారం తొంభై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్, పది శాతం నాన్ టీచింగ్ స్టాఫ్కు పదోన్నతుల ద్వారా భర్తీ చేయాల్సి ఉంది. ఇందులో అప్పటి వరకు జిల్లా పరిషత్ ప్రభుత్వ టీచర్లకు ఉన్న నలభై శాతం కోటాను తొలగించారు. ఇలా జీవో మూడు వందల రెండులో మున్సిపల్ టీచర్ల కోటాను, జీవో రెండు వందల ఇరవై మూడులో జిల్లా పరిషత్ ప్రభుత్వ టీచర్ల కోటాలను తొలగించారు. ఇప్పుడు జీవో రెండు వందల ఇరవై మూడును తొలగించాలని జిల్లా పరిషత్ ఉపాధ్యాయులు డిమాండ్ చేస్తుండటంతో పాటు మున్సిపల్ ఉపాధ్యాయులు కూడా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తీసుకువచ్చిన తొమ్మిది వందల ముప్పై రెండు జీవోను తిరిగి అమల్లోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నారు. నెక్స్ట్ న్యూస్, అన్ని పరీక్షలు ఆఫ్లైన్లోనే, నాన్ టెక్నికల్, టెక్నికల్ సర్వీస్ పోస్టులుగా వర్గీకరణ. ఆగస్టు ముప్పై ఒకటి నాటికి ఖాళీలను ప్రభుత్వ శాఖలు ప్రకటించాలి. వీటికి తగ్గట్లు APPSC జాబ్ క్యాలెండర్ రూపొందించాలి. మౌఖిక పరీక్షలో ఎనభై శాతం మార్కులు దాటితే కారణాలు రికార్డులో నమోదు చేయాలి. ప్రతి పరీక్షకు మూడు వేర్వేరు ప్రశ్నాపత్రాలు సిద్ధం చేయాలి. ప్రభుత్వ శాఖల పోస్టుల భర్తీ కమిషన్ ద్వారానే జరగాలి. సంస్కరణలపై ఏర్పడ్డ ప్రత్యేక కమిటీ తుది నివేదిక. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ శాఖలలో రెండు వందల డెబ్బై రెండు రకాల పోస్టులను నాన్ టెక్నికల్, టెక్నికల్ సర్వీస్ కేటగిరీలుగా విభజించి నియామకాలు చేపట్టాలని ఏపీపీఎస్సీలో సంస్కరణల కోసం ఏర్పాటైన ప్రత్యేక కమిటీ తన తుది నివేదికలో పేర్కొంది. నియామక పరీక్షలన్నింటినీ ఆఫ్లైన్ విధానంలోనే నిర్వహించాలని సూచించింది. నాన్ టెక్నికల్ విభాగంలో గ్రూప్ వన్, గ్రూప్ టూ సర్వీసులను చేర్చింది. టెక్నికల్ సర్వీసులో ఏపీ ఏ, బి, సి కేటగిరీల కింద టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులను ఉంచాలని సూచించింది. ఏపీ టీచింగ్ సర్వీస్ పోస్టులో ఏ, బి కేటగిరీల వారీగా ఏపీ టెక్నికల్ సర్వీస్లో ఇతర పోస్టుల భర్తీ చేపట్టాలని ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. ప్రస్తుతం group one, group two, group three కళాశాలల అధ్యాపకులు, ఇంజనీరింగ్, ఇతర పోస్టుల భర్తీ వేరువేరుగా జరుగుతోంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఆదేశాలను అనుసరించి APPSC ద్వారా జరిగే నియామకాలు, పరీక్షా విధానం, ప్రతిపాదనలో ఉన్న పోస్టుల రీగ్రూపింగ్, ఇతర అంశాలపై కమిటీ అధ్యయనం చేసింది. ఢిల్లీలోని U P S C, Rajasthan, Kerala, Bihar public service commission కార్యాలయాలను సందర్శించింది. అక్కడ కార్యకలాపాల తీరును సమీక్షించింది. వీటిని APPSC కార్యకలాపాలతో సమన్వయం చేస్తూ తీసుకురావాల్సిన సంస్కరణలపై రూపొందించిన తుది నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. ప్రభుత్వ శాఖలలో పోస్టుల భర్తీ APPSC ద్వారానే జరగాలని పేర్కొంది. ప్రస్తుతం కొన్ని శాఖలు వాటికవే నియమించుకుంటున్నాయి. సెప్టెంబర్ ఒకటి నుంచి ప్యానల్ ఇయర్. ప్రతి ఏడాది ప్యానల్ ఇయర్ను సెప్టెంబర్ ఒకటి నుంచి ప్రారంభించాలి. ఆగస్ట్ ముప్పై ఒకటి నాటికి ప్రభుత్వ శాఖల యూనిట్ ఆఫీసర్ల ఖాళీల వివరాలను ఆన్లైన్ ద్వారా పంపాలి. మంజూరైన పోస్టుల భర్తీకి అధికార శాఖ అనుమతి అక్కర్లేదు. జూన్ నుంచి కసరత్తు ప్రారంభించాలి. దీనికి అనుగుణంగా APPSC జాబ్ క్యాలెండర్ను ఖరారు చేయాలి. మరుసటి సంవత్సరం డిసెంబర్లోగా నియామకాలు పూర్తి చేయాలి. కమిషన్ ఎంపిక చేస్తే అభ్యర్థులకు మార్చిలోగా నియామకాల ఉత్తర్వులు ఇవ్వాలి. ప్రస్తుత నియామకాల తీరు ఆందోళనకరంగా ఉంది. శాఖల నిర్లక్ష్యం వల్ల నోటిఫికేషన్ జారీ, పోస్టుల భర్తీ ఓ పద్ధతి ప్రకారం జరగడం లేదు. కేరళ, రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లు, యూపీఎస్సీలో ఓ పద్ధతి ప్రకారం నోటిఫికేషన్ల జారీ, నియామకాలు జరుగుతున్నాయి. ఎనభై శాతం మార్కులు దాటితే రికార్డు చేయాలి. బీహార్ మౌఖిక పరీక్షల నిర్వహణ విధానం బాగుంది. ప్రధాన పరీక్షల మొత్తం మార్కులలో పది శాతం మాత్రమే మౌఖిక పరీక్షకు కేటాయించాలి. బోర్డు చైర్మన్, ఇతర సభ్యులు అభ్యర్థికి ఇచ్చిన మార్కులను కలిపి స్కోర్ను రికార్డు చేయాలి. ఈ క్రమంలో ఇంటర్వ్యూలకు హాజరైన అభ్యర్థులకు సాధారణంగా యాభై శాతం నుంచి ఎనభై శాతం మధ్య మాత్రమే మార్కులు వస్తాయి. అంతకు మించి మార్కులు వస్తే అందుకు కారణాలను రికార్డులో నమోదు నమోదు చేయాలి. మౌఖిక పరీక్షకు పదిహేను నిమిషాల ముందే పాల్గొనే వారికి ఏ బోర్డుకు వెళ్ళాలో చెప్పేలా సాఫ్ట్వేర్ ర్యాండమైజేషన్ విధానాన్ని తీసుకురావాలి. అభ్యర్థులను బోర్డుకు పంపడంలోనూ సాఫ్ట్వేర్ ఆధారిత ర్యాండమ్ విధానాన్ని అవలంబించాలి. మెయిన్స్, మౌఖిక పరీక్షలలో వచ్చిన మార్కులను కలిపి మెరిట్ జాబితా ప్రకటించాలి. ఈ విధానాల ద్వారా పారదర్శకత పెరుగుతుంది. అభ్యర్థుల వివరాలు పూర్తిగా చెప్పకూడదు. బీహార్లో మాదిరిగా మౌఖిక పరీక్షల నిర్వహణలో అనుసరిస్తున్నట్లు ప్రిలిమ్స్, మెయిన్స్లో వచ్చిన మార్కులు, మతం, చిరునామా వివరాలు బయట పెట్టకూడదు. అభ్యర్థుల పేరు, పుట్టిన తేదీ, విద్యార్హత, సాంకేతిక విద్యార్హతలే బోర్డు సభ్యులు తెలియజేయాలి. గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో వచ్చే మార్కులను మొత్తం మార్కులకు కలపకూడదు. గ్రూప్ టూ ఎగ్జిక్యూటివ్ పోస్టులో సూపరింటెండెంట్, తత్సమాన పోస్టులను చేర్చారు. Scheme of examination category A, బిలకు ఒకేలా ఉండాలి. జలవనరులు, పంచాయతీరాజ్, గ్రామీణ, నీటి సరఫరా, రహదారులు, భవనాలు, గిరిజన సంక్షేమం, మున్సిపల్, పట్టణాభివృద్ధి విభాగాలలో ఇంజనీరింగ్ ఉద్యోగాలను ఏపీ ఇంజనీరింగ్ సర్వీస్ గ్రూప్లోకి తేవాలి. మూడు రకాల ప్రశ్నాపత్రాలు. అన్ని రకాల పరీక్షలను ఆఫ్లైన్లోనే నిర్వహించాలి. మూడు రకాల పరీక్షా ప్రశ్నాపత్రాలను ఎరుపు, పసుపు, పచ్చ రంగులలో ముద్రించాలి. ఆన్సర్ బుక్లెట్తోనే ప్రశ్నలను అనుసంధానంగా ఉంచాలి. బీహార్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇదే విధానాన్ని అనుసరిస్తుంది. సంస్కరణల కమిటీకి చైర్మన్గా వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాజశేఖర్, కన్వీనర్గా సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శి పోలా భాస్కర్ ఉన్నారు. మరో ఐదుగురు ఐఏఎస్ అధికారులు సభ్యులుగా ఉన్నారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.